మన స్నేహాలు చాలా జాగ్రత్తగా బిల్డప్ చేసుకోవాలి. దుష్ట సాంగత్యం మంచి నడవడికను పాడు చేస్తుంది. నువ్వు అవతల వాళ్ళని ఇంపాక్ట్ చేయాలి. నువ్వు దేవుని బిడ్డవు గనక అన్యులు నిన్ను ఇంపాక్ట్ చేయకూడదు. వారు నీ తట్టు తిరగాలి కానీ నువ్వు వారి తట్టు తిరగకూడదు. యవనస్తులు చెప్తున్నాను, మీతో కాలేజీలో స్నేహం చేసేవాళ్ళు మీ వైపు వాళ్ళు తిరగాలి తప్ప మీరు వాళ్ళ వైపు తిరిగిపోకూడదు. ఏమండి, ఏం ఫ్రెండ్ రా, ఒక దమ్ము కొట్టవు, నీతో ఫ్రెండ్షిప్ మాకు వద్దురా అంటే దమ్ము కోసం ఫ్రెండ్షిప్ నాకు వద్దురా అనాలి. ఒక పెగ్గ వేసుకుందా, ఏం ఫ్రెండ్ రా, ఒక పెగ్గ వేసుకొని సిట్టింగ్ కూర్చుందాం అంటే పెగ్గు కోసం ఫ్రెండ్షిప్ అయితే వద్దురా బాబు, గుడ్ బై, వద్దులే సర్లే మేమే మానేస్తాం అని వాడు నీ వైపు రావాలి తప్ప ఆడితో కలిసి నువ్వు మొదలు పెడితే నువ్వు దేవునికి విరోధం అయిపోతావు. చెప్తున్నా, లోకముతో స్నేహం చేయగోరేవాడు దేవునికి ఏమైపోతాడు? అబ్రహాము దేవునికి శత్రువు కాదు, అబ్రహాము దేవునికి స్నేహితుడు. ఎంతగా అబ్రహామును దేవుడు హెచ్చించాడంటే, నీ మూలముగా భూలోకములోని సమస్త వంశములు ఆశీర్వాదం. నేను అబ్రహాము దేవుడునని సగర్వంగా దేవుడు చెప్పుకున్నాడు. దేవుని స్నేహం చేయాలంటే ముందు దేవునితో మాట్లాడాలి, సహవాసం చేయాలి. రెండవదిగా దేవుడు చెప్పిన మాటకి లోబడాలి.